మానవానికి ఇక్కడ టాయిలెట్ వాకిలి చేపించుకోలేని వాళ్ళు ఇక వార్డులు అభివృద్ధి చేస్తామా మనము? ఇక్కడ వార్డులు ఇక్కడ టాయిలెట్ వాకిలి చేపించుకుని లేని శక్తి లేని వాళ్ళు మనము వార్డు అభివృద్ధి చేపిస్తామా?
గౌరవ సభ్యులకి ఆల్రెడీ
కౌన్సిలర్ లేని పరిస్థితి. అక్టోబర్ లో మీ సాక్ష్యంగా మీడియా సాక్ష్యంగా వచ్చింది కూడా. ఎంత గళమెత్తినా అక్టోబర్ నెలలో టాయిలెట్స్ కి వాకిల్ లేదంటే ఈ రోజు వరకు మానేవారానికి చేపించుకునే దమ్ము లేని వాళ్ళు మేము ఈ కౌన్సిలర్స్ ఈ పీరియడ్ లో నీతో సహా 42 మంది, మీ వదిలి 41 మంది టాయిలెట్స్ కి వాకిల్ లేదని నేను ఆ రోజు నిలబడి చూపించినా ఈ రోజు వరకు చేయలేదంటే ఈ మున్సిపల్ సిబ్బందికి ఎంతవరకు ఈ కౌన్సిలర్స్ అంటే లెక్క ఉన్నదో మరి అడగండి అధ్యక్ష, ఎందుకు చెప్పలేదని. నా వార్డుకి అడిగాను, పబ్లిక్ టాయిలెట్స్ 2 నిమిషాలు విలేకరు సోదరులు అట్లా వంగి చూసినా కనబడుతుంది. అక్టోబర్ ఈ రోజు వరకు ఒక టాయిలెట్ కి వాకిల్ లేని పరిస్థితి మున్సిపాలిటీ. ఇక మేము పబ్లిక్ ఏముద్దారో మీరు మేము ఈ ఉద్యోగస్తులు ఏం చేసేది ఉంది అధ్యక్ష? అడగండి మరి ఆ టాయిలెట్ కి ఎందుకు వాకిల్ చేయలేదని.
అధ్యక్ష, మాకు కూడా ఒక నిమిషం మాట్లాడడానికి ఇవ్వండి టైము.
అమ్మా లేదమ్మా, వాకిల్ లేదు.
అధ్యక్ష, సరే, మాట్లాడండి.
మానవానికి ఇక్కడ టాయిలెట్ వాకిల్ చేపించుకోలేని వాళ్ళు ఇక వార్డులు అభివృద్ధి చేస్తామా మనము? ఇక్కడ వార్డులు ఇక్కడ టాయిలెట్ వాకిల్ చేపించుకుని లేని శక్తి లేని వాళ్ళు మనము వార్డు అభివృద్ధి చేపిస్తామా?
గౌరవ సభ్యులకి ఆల్రెడీ బాలాజీ గారు మీరు చెప్పిన దానికి ఆల్రెడీ మీరు చెప్పిన తర్వాత రిపేర్ చేయించాము.
చూసేద్దాం రా సార్.
లేదా మళ్ళీ పోయినట్టుంది, మళ్ళీ పోయినట్టుంది, అది మళ్ళీ పోయినట్టుంది, చేయిస్తాము.
చూసిరావాలి. ఎవరు చేశారు చూపించాలా? ఎవరు చేశారా? ఏ కాంట్రాక్టర్ చేశారా చూపించాలా? వేరండి దయచేసి, వేరండి.
ఒక నిమిషం, ఒక నిమిషం, ఆయన చెప్తున్నాడు చెప్తున్నాడు చెప్తున్నాడు.
మరి చేపించామంటే ఎందుకు చెప్తారు?
ఉండు, ఉండు, నువ్వే వివరంగా చెప్తున్నాడు, విను, వినండి.
అయ్యా, ఇంతసేపు మీరు మాట్లాడారు బాలాజీ గారు, మీరు ఇంతసేపు మాట్లాడారు. ఇప్పుడు మీరు మాట్లాడే ప్రతిదీ వింటాను మేము.
మరి చేపించామంటే
లేదా నేను నాకు పూర్తి కాలే,
పూర్తిగా వినండి.
మీరు పూర్తిగా వినట్లేదు. ఇప్పుడు చేయించినాము, మళ్ళా పోయింది. మేము చిలుకలు వేయించాము, లోపల గడలు ఉంటాయి కదా, దాన్ని రిపేర్ చేయించాము. అది మళ్ళీ ఇది వాడే వాళ్ళు సక్రమంగా వాడడం లేదు. అదే
వాకిలే లేదు సార్, వాకిలే లేదు,
దాన్నే ఆ కీళ్ళే వేయించామన్నా.
వాకిలే లేదు సార్ అంటే వాకిలే లేదు సార్ అన్నా,
సార్ డోరే లేదండి.
డోరే లేదు.
ఒక నిమిషం బాలన్స్.
ఈరోజు రెక్టిఫై చేపిస్తాం, ఈ రోజు రెక్టిఫై చేపిస్తానండి బాలాజీ గారు.
కాలు మొక్కుతాను అందరు, మీ కాలు మొక్కు.
చూడండి, మీరే చూడండి, ఇది మా ఈయన పరిస్థితి, కౌన్సిలర్లు ఈయన పరిస్థితి మున్సిపాలిటీ ఇట్లున్నది. మా కౌన్సిలర్లు ఈయన పరిస్థితి అక్టోబర్లో మీ సాక్ష్యంగా మీడియా సాక్ష్యంగా వచ్చింది కూడా. ఈరోజు టాయిలెట్లు డోరు చేపించుకోలేని పరిస్థితిలో ఉండే కౌన్సిలర్లు ఇంక ఈ పట్టణాన్ని మేము అభివృద్ధి చేస్తామని ప్రజలు ఎట్లా నమ్ముతారో ఏమో నాకంటే తెలియదు.
కాదన్నా, పోయినా మీ హయాంలో కూడా అట్లే ఉండే కదా, అప్పుడు చెప్పలేదు కదా మీరు. మీ గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా ఇట్లే ఉండే, అప్పుడు చెప్పలేదు కదా.
ఎవరు అప్పుడు మీరు ఎత్తి చూపించింటే మేము ఎత్తుతుంటే
వేసినాను ఆల్రెడీ న్యూస్ వేసినాను నేను, అయినా కూడా పట్టించుకోలేదు అప్పుడు మీరు.
ఇప్పుడు ఇది అక్టోబర్లో చూసి చెప్పినాను, ఇంతవరకు చేయలేదు.
మేము చెప్పినాం పేపర్లో.
చేస్తే బాగుంటుంది, నా కోసం కాదు అందరికీ, మీరు కూడా వస్తున్నారు.